నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
గడేసు శ్రీనివాసరావు అండి.
ఏ ఊరండి ఇది?
రాజుపాలెం మండలం, ఇనిమెట్ల గ్రామం అండి.
రాజుపాలెం మండలం, ఇనిమెట్ట గ్రామం. ఏ వెరైటీ వేశారు?
లిటిల్ హార్ట్ అండి. అస్త్ర.
లిటిల్ హైబ్రిడ్స్ కంపెనీ వాళ్ళది అస్త్రా.
అస్త్ర అండి.
ఆహా, ఓకే. ఎట్లా ఉందండి?
బాగానే కాసిందండి, చివరంతా బాగా ఫుల్గానే కాసింది.
ఉమ్.
ఇబ్బంది ఏం లేదు, వేసుకోవచ్చండి ఇది.
ఉమ్. ఎట్లా ఉంది మీకు వెరైటీ? ఎట్లా ఉంది?
బాగానే ఉందండి, బాగానే కాసింది.
ఉమ్.
అది
ఇప్పటికి ఎకరానికి ఒక ఎన్ని క్వింటాలు కాసింది అనుకుంటున్నారు ఇప్పటికి కాసింది?
ఇప్పటికైతే కాసింది ఇరవై క్వింటాలు ఖచ్చితంగా అవుతాయి అనుకున్నానండి. ఇరవై ఇంకా ఇంకా ఐదు ఆరు క్వింటాలు, ఇంకా పది క్వింటాలు అవుతాయి.
ఇరవై క్వింట
ముప్పై క్వింటాలు తక్కువ కావండి అది.
ఉమ్. ఉమ్. ఓకే. నీకు నచ్చిందా వెరైటీ? కాయ సైజు కానీ ఎట్లా ఉంది అంతా?
బాగానే ఉందండి, అంతా బాగానే ఉందండి, ఏ ఇబ్బంది లేదు.
తలకంట కాపు అయిపోయింది.
కాపు అయింది అది.
ఉమ్. మీ ఊరిలో రైతులు అడుగుతున్నారా?
ఇంకా అడుగుతున్నారండి, ఇది బాగా ఆడ తెచ్చు ఆడ తెచ్చు విత్తనం బాగుంది అంటున్నారండి.
ఓకే.
అది.